అయితే వైద్య రంగం విషయానికి వస్తే ఒక గందరగోళం అయితే ఉంది ఆరోగ్యశ్రీ విషయంలో. నెట్వర్క్ ఆసుపత్రులన్నీ ఆపేస్తున్నారు, ప్రభుత్వం నుంచి బిల్లులు రావడం లేదు, పే చేయట్లేదు, మేము ఎట్లా ఇస్తాము అని చెప్పేసి చాలా గోల కూడా జరుగుతుంది. అది పెద్ద ఎత్తున 2 సంవత్సరాల నుంచి ఉంది అది. ఈ పాయింట్ ఏం చెప్తారు అంటే?
నిజంగా అది చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగింది.
మరి ఇప్పుడు నెట్వర్క్ ఆసుపత్రులు మూసేస్తాము మేము రేపటి నుంచి పెట్టము అని చెప్పేసి నోటీస్ ఇవ్వడం, వాళ్ళు బయటికి చాలా జరిగాయి కదా.
డబ్బులు ఇవ్వడం లేదు అనేది కాదు, వాళ్ళకి దోచుకోవడానికి ఇవ్వడం లేదు కాబట్టి చెప్తున్నారు. చాలా తేడా ఉంది దీంట్లో. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 2500 పైచిలుకు ప్రొసీజర్స్ని ఆరోగ్యశ్రీలో తీసేసుకొని వచ్చారు. ఒకవైపు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బలంగా తయారు చేసుకోవడము, దాంట్లో దాదాపు 50,000 ఉద్యోగాలు ఈరోజు హెల్త్ డిపార్ట్మెంట్లో ఇవ్వడము, ఏ ఒక్క పోస్ట్ కూడా ఖాళీ ఉండకుండా చూసుకోవడము, కొత్త హాస్పిటల్స్ కట్టడము, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ని కట్టడము, విలేజ్ క్లినిక్స్ని కాన్సెప్ట్ని తీసుకొని రావడము, అంటే end to end from a village to a city, from a village to a government general hospital, district general hospital వరకు ఈ మొత్తం చైన్ ఆఫ్ హాస్పిటల్స్ని, ఈ మొత్తం చైన్ ఆఫ్ ఏదైతే డాక్టర్ నుంచి సూపర్ స్పెషాలిటీ వరకు ఏదైతే ఉందో ఆ మొత్తం చైన్ని స్ట్రెంగ్తన్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది చేసుకుంటూ దీనికన్నా బియాండ్ ఏదైతే ఉన్నాయో హైదరాబాదు, బెంగళూరు, చెన్నైలో ఉండే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో అవి మన దగ్గర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేవు కాబట్టి అక్కడికి వెళితే లక్షల రూపాయలు రోజు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. వాళ్ళతో మాట్లాడుకొని టైఅప్ చేసుకొని మేము ఈ ప్రొసీజర్కి ఇంత మాత్రమే డబ్బులు ఇస్తాము, దీంట్లో మీకు ఆల్రెడీ మార్జిన్ ఉంది, కానీ ఇంతకన్నా ఎక్కువ ఇవ్వడము కానీ ఎక్కువ తీసుకోవడం కానీ ఇది తప్పు అవుతుంది అని చెప్పి, నైతికంగా కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళని ఒక టేబుల్ పైన తీసుకుని వచ్చి వాళ్ళని ఆ రేట్లని ఫిక్స్ చేయడం జరుగుతుంది. సో వీళ్లకు కొంతమందికి హాస్పిటల్స్కు ఏదైతే ఈ ప్రొసీజర్స్ చేస్తున్నారో, let's say ఆరోగ్యశ్రీలో వాళ్ళు గవర్నమెంట్ 50,000 ఇస్తే వాళ్ళు 1,00,000 రూపాయలు సామాన్య ప్రజల దగ్గర నుంచి తీసుకుని అలవాటు పడిపోయారు. ఇవన్నిటికీ కూడా అందరినీ ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చేస్తున్నారు, అన్నిటినీ కూడా ప్రొసీజర్స్ని కూడా ఆరోగ్యశ్రీ కార్డులో తీసుకుని వచ్చేస్తున్నారు. కాబట్టి హాస్పిటల్స్ ఇన్కమ్ తగ్గుతుంది. కాబట్టి ఎక్కడో చోట ఈ హాస్పిటల్స్ వాళ్ళు మేము ఇంకా సంపాదించాలా అని చెప్పి ఎవరికైతే ఆశ ఉంటుందో అలాంటి హాస్పిటల్స్ వాళ్ళు జగనన్న గురించి కానీ, జగనన్న చేస్తున్న ఈ ప్రభుత్వంలో తీసుకొని వస్తున్న రిఫార్మ్స్ గురించి కానీ ఏదో రకంగా వాళ్ళకు బద్నాం చేయడానికి మాట్లాడతారు తప్ప the whole process is fool proof. 100% వాళ్ళకు థిన్ మార్జిన్స్ ఉన్నాయి, కానీ ఖచ్చితంగా వాళ్ళకు మార్జిన్స్ ఉన్నాయి, మెరుగైన వైద్యం అందిస్తున్నాము. అలాగే ఈ ప్రభుత్వం నుంచి ఇస్తున్న ప్రతి పైసాకి కూడా అకౌంటబిలిటీని పెంచినాడు జగన్.
సో అయితే నెక్స్ట్ మెడికల్ కాలేజెస్ నంద్యాల మెడికల్ కాలేజు, మచిలీపట్నం ఉన్నాయి.
ఆదోనిలో, మా జిల్లాలోని ఆదోనిలో, నంద్యాలలో మెడికల్ కాలేజెస్. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఒక మెడికల్ కాలేజ్ అండ్ దానికి సంబంధించిన జనరల్ హాస్పిటల్ ఉండాలి. ఎందుకంటే పాపులేషన్ గ్రో అవుతున్నాయి, రకరకాల కొత్త కొత్త వ్యాధులు వస్తున్నాయి, దాంట్లో సూపర్ స్పెషాలిటీస్ వస్తున్నాయి, సూపర్ స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ ఉండాల్సిన అవసరం ఉంది, ప్రొఫెసర్స్ ఉండాల్సిన అవసరం ఉంది, డాక్టర్స్ ఉండాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకు అలాంటి నెట్వర్క్ కానీ అలాంటి హాస్పిటల్స్ కానీ లేవు అని చెప్పి గమనించి ఏ రాష్ట్రంలో ఎక్కడ చేయని విధంగా పార్లమెంట్కు ఒకటి హాస్పిటల్ ఉండాలా అని చెప్పి జగనన్న ఎంతో సైంటిఫిక్గా లాజికల్గా ఆలోచించి 70 సంవత్సరాల్లో ఎన్ని అయితే హాస్పిటల్స్ కట్టారో, ఎన్ని అయితే ప్రభుత్వాలు వచ్చాయో, 5 సంవత్సరాల్లో అంతకన్నా ఎక్కువ హాస్పిటల్స్ కట్టే ప్రయత్నము జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే, జగన్మోహన్ రెడ్డి గారు విజనరీ కాదు, జగన్మోహన్ రెడ్డి గారు వైద్యాని కోసం ఏం చేయడం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు హెల్త్ కేర్ లో ఇన్వెస్ట్మెంట్ సరిగ్గా చేయడం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఒక పేదవానికి న్యాయం వైద్యం పరంగా జరగడం లేదు అనే విధంగా ఈ పచ్చ మీడియా వాళ్ళు రాస్తూ ఉంటారు. సో ఇలాంటి దుష్ప్రచారం చదివిన కొంతమంది మేధావులు, ఇంటెలెక్చువల్స్ నిజం కదా అని చెప్పి వాళ్ళని నమ్ముతున్నారు. నిజంగా చెప్పాలంటే ఫ్యాక్ట్ చెక్స్ అనేది ఒకటి వెబ్సైట్ పెట్టుకొని మీలాంటి వాళ్ళు what is false, what is fake, what is correct అనేది చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇండియాలోనే number 1 political super star, political hero లెక్క పైకి వస్తాడు.
అయితే ఈ మెడికల్ కాలేజీల విషయంలోనే పురంధేశ్వరి అంటున్నారు, మోదీ సహాయ సహకారం లేకుండా జగన్ ఒక్క మెడికల్ కాలేజీ కూడా నిర్మించలేడు, మేము డబ్బులు ఇస్తున్నాము కానీ స్టిక్కర్ మాత్రం జగన్ది అని అంటున్నారు.
ఇప్పుడు మేము ఇక్కడ నుంచి ట్యాక్సెస్ ఇవ్వకపోతే వాళ్ళు మాకు రిటర్న్ గా ట్యాక్సెస్ అమౌంట్ ఇస్తారా? ఇవన్నీ మాటలు మాట్లాడడము చాలా చీప్ రాజకీయాలు. ఇప్పుడు రాష్ట్రంలో ఉండేది మేము, కేంద్రంలో ఉండేది వాళ్ళు. రాష్ట్రం ఏ ప్రపోజల్ అయితే ఇస్తుందో అది కరెక్ట్ గా ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ లో ఉండే వాళ్ళ బాధ్యత, వాళ్ళు ఖచ్చితంగా మాకు సహకరించాలా. కానీ అసలు రాష్ట్రంలో అలాంటి ఆలోచననే లేకుంటే పురంధేశ్వరి గారి చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ ఒక్కసారి సీఎం చేయాలని చెప్పి ఎంతో ప్రేమ ఉంది కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఎక్కడ జగన్ కి ఆ క్రెడిట్ వెళ్ళిపోతుందో. మరి జగన్మోహన్ రెడ్డి గారు అండ్ బీజేపీ ప్రభుత్వం ఈరోజు పొత్తులో లేదు కదా, కానీ ఈ రాష్ట్రం మేలు కోసము మేము ఆలోచిస్తున్నాము. వాళ్ళు కూడా కాదని చెప్పలేక వాళ్ళకు ప్రొసీజర్లో ప్రోటోకాల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఇవ్వాల్సిందే. మరి ఇదే పని చంద్రబాబు నాయుడు గారు పొత్తులో ఉన్న బీజేపీతో ఆ రోజు కొత్త రాష్ట్రము నాకు ఎంతో అనుభవం ఉంది అని చెప్పిన మనిషి ఎందుకు ఇలాంటి 17 మెడికల్ కాలేజెస్ తేలేకపోయాడు, కట్టలేకపోయాడు, ఆలోచించలేకపోయాడు? మరి ఆయన విజన్ ఎక్కడ పోయింది అనేది ఈ ఈ చర్చ వస్తుంది కాబట్టే పురంధేశ్వరి గారు ఇలా మాట్లాడతారు.
అయితే ఫ్యామిలీ డాక్టర్ విధానం అమల్లో ఉందా?
ఖచ్చితంగా ఫ్యామిలీ డాక్టర్ అనేది ఒక యునీక్ అండ్ న్యూ కాన్సెప్ట్.
మొత్తం భారతదేశం కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ఉండని, వాలంటీర్స్ కాన్సెప్ట్ ఉండని, రైతు భరోసా కేంద్రాల కాన్సెప్ట్ ఉండని, పార్లమెంట్కి ఒక medical college and government hospital ఉండే కాన్సెప్ట్ కానీ, ఇంగ్లీష్ మీడియం కానీ, or government schools infrastructure development కానీ, ఇవన్నిటిని కూడా భారతదేశంలో ఉండే ప్రతి రాష్ట్రము ఏపీ మోడల్ని ఫాలో కావడానికి ఈ రోజు కాకుంటే రేపు ఖచ్చితంగా చేయాల్సిందే. లేదంటే అక్కడ ఉండే ప్రజలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లెక్క మీరు ఎందుకు చేయడం లేదు అని చెప్పి తిరుగుబాటు చేసే పరిస్థితికి వస్తుంది అని చెప్పి కూడా మీకు ఈరోజు తెలియజేసుకుంటాం.